Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. బడికిపోయే చిన్నపిల్లలు వాళ్ళు చెప్పే నీతి కథలు, కథలు, నాటికలు, పద్యాలు, ఏకపాత్రాభినయము, పొడుపు కథలు వీటినన్నింటినీ కదబంగా మార్చి ప్రసారం చేస్తుంది ప్రతి ఆదివారము పొద్దుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM. మరి ఇవల్ల సంబురం కార్యక్రమంలో చిన్నారి చిత్రకారుడు ఆదిలాబాద్కు చెందిన మోక్ష అద్వైత్, అతడి తండ్రి రమేష్ లతో ముచ్చట ముచ్చట పెడతారు జీ జ్యోతి.
చిన్నపిల్లలు చిచ్చర పిడుగులు, వాళ్ళు తలుచుకుంటే ఏదైనా సాధించగలుగుతారు. అయితే చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో వాళ్ళు ఏ రంగాన్ని సెలెక్ట్ చేసుకున్నా కూడా ఆ రంగంలో ముందుకు దూసుకెళ్తారు, నిష్ణాతులవుతారు. కన్న తల్లిదండ్రులకే కాదు, పుట్టిన ఊరికి కూడా పేరు ప్రతిష్టల్ని తీసుకురాగలుగుతారు. మరి ఆ చిచ్చర పిడుగులలో ఒకరైనటువంటి మోక్ష అద్వైత్ ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. జాతీయ స్థాయిలో చిత్రలేఖనంలో ఉత్తమ ప్రతిభ కనబరిచిండ్రు. వయసు ఏడేళ్లే అయినా తల్లిదండ్రుల ప్రోత్సాహంతో పెయింటింగ్లో ఇప్పుడు రాణిస్తున్నారు. తనతో మాట్లాడదాము. నమస్తే బేటా అద్వైత్, బాగున్నావా?
బాగున్నా మేడం.
బాగున్నావు. మరి నువ్వు ఎన్నో తరగతి చదువుతున్నావు?
సెకండ్.
సెకండ్ క్లాస్లోనే నువ్వు జూనియర్ స్టార్ artist అవార్డుని, గోల్డ్ మెడల్ అవార్డుని గెలుచుకున్నావు. ఎలా అనిపిస్తుంది నీకు?
హ్యాపీగా ఉంది.
చాలా సంతోషంగా ఉందా? ఫస్ట్ నీకు ఈ అవార్డు వచ్చిందని తెలియంగానే ఎట్లా సంతోషపడ్డావు? ఏమనిపించింది నీకు?
హ్యాపీ అనిపించింది.
ఎవరు చెప్పారు నీకు ఇది అవార్డు వచ్చిందని?
పప్ప.
పేరేంటి?
రమేష్.
మీ అమ్మ పేరేంటి?
ఉమ్మ.
మీకు అన్నయ్య ఉన్నారా? ఒక్కడువేనా? ఓకే. అయితే నువ్వు క్లాస్లో చదువుతూ ఉంటావు కదా, టీచర్లు చెప్తూ ఉంటారా ఇలా పెయింటింగ్ వెయ్యాలి అని చెప్పేసి? ఎవరు చెప్పారు నీకు?
మా పప్ప.
ఏం నేర్పించాడు మొదట? ఎలా నేర్చుకున్నావు నువ్వు?
పప్ప చెప్తే నేను నేర్చుకున్నా.
ఫస్ట్ ఫస్ట్ వేసిన పెయింటింగ్ ఏది నువ్వు వేసింది?
హౌస్.
దాంతోపాటు ఇంకేం వేసావు?
Flowers, trees, flowers, animals, butterfly వేసిన.
నీకు వీటన్నింటిలో బాగా వెయ్యాలి అనుకుంటున్నది ఏది పెయింటింగ్?
మ్యాంగో.
మ్యాంగో. అయితే నిన్ను పెయింటింగ్ వేయడంలో మమ్మీ బాగా ప్రోత్సహిస్తుందా, నాన్ననా?
పప్ప.
ఎంత టైం తీసుకుంటావు వేయడానికి ఒక పెయింటింగ్ని నువ్వు?
Five minutes.
చూడగానే నేర్చేసుకుంటావా నువ్వు? అది నీ కళ్ళలో కనిపించేస్తుంది అది? ఎలా నువ్వేమనుకుంటావు, ఎట్లా వేయాలనుకుంటావు చెప్పు.
దాన్ని చూసుకుంటే వేస్తా.
ఇప్పటివరకు ఎన్ని వేసినావు పెయింటింగ్లు నువ్వు?
ఫైవ్.
అయితే నీకు నువ్వు వేసిన వాటిల్లో బాగా నచ్చినదేంటి?
బాటిల్.
బాటిల్. ఏ బాటిల్? వాటర్ బాటిలా? అయితే ఇప్పుడు నువ్వు స్కూల్లో ఉంటావు, చదువుకుంటావు కదా, చదువుకున్నప్పుడు హోంవర్క్ అయితే బాగా ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఈ పెయింటింగ్స్ వేయడానికి టైం ఉండదు కదా, మరి ఏ టైంలో వేస్తావు నువ్వు? హోంవర్క్ పూర్తి చేశాక వేస్తావా? ఎప్పుడు వేస్తావు పెయింటింగ్ని?
హోంవర్క్ అయిపోయినాక వేస్తా.
దానికి అంటే హోంవర్క్ ఒక టైం కేటాయించుకుంటావు, పెయింటింగ్లకు కూడా ఒక టైం కేటాయించు. ఎంత టైం ప్రాక్టీస్ చేస్తావు వేయడానికి? ఒక అర్ధ గంటనా, గంటనా, ఎట్లా?
Half an hour.
Half an hour. అయితే ఇప్పుడు ఈ ఆన్లైన్లో పెయింటింగ్ ఉందని ఎవరు చెప్పారు నీకు?
పప్ప.
పాపనే చేసేసి ఇలా వెయ్యాలి బేటా అని చెప్పేసి నేర్పించాడు. అయితే వెయ్యాలి అనుకున్నప్పుడు నువ్వు మొదటగా ఏ పెయింటింగ్ వేస్తా అనుకున్నావు?
నేచర్.
మోక్ష అద్వైత్ మరి జాతీయ స్థాయిలో ఈ పురస్కారాన్ని అందుకోవడానికి వాళ్ళ నాన్న ప్రోత్సాహం ఎంత ఉంది? అయితే మోక్ష అద్వైత్ తరపున వాళ్ళ నాన్న మాట్లాడతారు. ఇప్పుడు మీ పేరు చెప్పండి సార్, మీ గురించి చెప్పండి.
artist జావంత్ రమేష్.
artist ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
నేను గాడ్ గిఫ్ట్ చిన్నప్పటి నుండే చేస్తున్నాను. గాడ్ గిఫ్ట్ నాకు.
అవును. అయితే మీ అబ్బాయిని ఇలా ప్రోత్సహించడంలో మీ పాత్ర ఎంత ఉంది? మరి ఈ ఆర్ట్ గ్యాలరీలో పెయింటింగ్ వేయించాలి అన్న ఆలోచన మీకు ఎట్లా వచ్చింది? ఇది ఈ సందర్భం ఎలా కలిసి వచ్చింది, దాని గురించి చెప్పండి.
నేను artist టైంలో అప్పుడు ఎప్పుడు అబ్జర్వ్ చేసేవాడు మా బాబు. చూస్తుంటే వాడిని చూస్తాను, అంటే హోంవర్క్స్ అన్ని కంప్లీట్ అయినాక వాడికి కొద్దిగా ట్రైనింగ్స్ ఇచ్చాను. ఇటు ఇట్లా వేయాలి పాప, ఇట్లా ఇస్తే బాగుంటుందని కొన్ని ట్రైనింగ్స్ ఇస్తే వాడి స్కిల్స్ నేర్చుకున్నాడు. పక్కకు ఏమైనా చెప్తే వాళ్ళు వాడు వేయగలుగుతాడు. అదేవిధంగా నేను ఆన్లైన్లో చూస్తూ ఉంటాను, ఏమైనా మనకు స్టేట్ లెవెల్ కానీ సెంట్రల్ లెవెల్ ఏమైనా అవార్డు దొరుకుతుందా అని చూస్తే, అయితే మొన్న అనుకోకుండా చూస్తే మణికర్ణిక వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. చేస్తే నేను అందులో వాళ్ళు వాళ్ళు కొన్ని కొన్ని నేచర్ ఇచ్చారు, అందులో సెలెక్ట్ చేసి వీడియో ద్వారా నేను వీడియో తీసి పంపించాను. అదృష్టం కలిసి మాకు సెలెక్ట్ అయ్యండి మా బాబు.
అంటే ఒక థీమ్ అనేది వాళ్ళు ఇచ్చారనమాట ఆ పెయింటింగ్ పర్పస్లో.
అవును అవును మేడం,
ఆ థీమ్లో మీ బాబుకు నేర్పిస్తే అతను చేసి పెయింట్ వేసి చూపించాడు.
ఎస్ మేడం, పక్క
ఓకే. అంటే ఇప్పుడు అతను సెవెన్ ఇయర్స్ ఉన్నాయి, రెండవ తరగతి చదువుతున్నాడు.
సెవెన్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్
ఎన్ని సంవత్సరాల వయసు నుంచి అతను పెయింటింగ్ వేయడం షురు చేసిండు?
అంటే యాక్చువల్గా ఎల్కేజీ నుండి చిన్న చిన్నగా వేస్తాడు, మనం అది పూల వార్తలు వేస్తుంటే నేను అబ్జర్వ్ చేయలేను కదా. ఇక యూకేజీ నుండి ఫస్ట్ క్లాస్ నుండి చూస్తాను, ఓకే వీడి కొద్దిగా మనం స్కిల్స్ చెప్తే కొద్దిగా ముందుకెళ్తాడని ఈ ఇయర్ కొద్దిగా నేను ముందుకు తీసుకెళ్ళాను, కొద్దిగా
తను కూడా ఆసక్తి కనబరిచి తను కూడా వేయడానికి ముందుకొచ్చాడు.
ముందుకు వచ్చాను.
అది గర్వకారణమే. ఇంకా మంచి పెయింటర్గా అతన్ని తయారు చేయాలి మీరు. అయితే చదువులో ఎలా ఉన్నాడు అబ్బాయి?
క్లాస్ ఫస్ట్ మేడం, లీడర్ క్లాస్లో.
అవునా? అద్వైత్, నువ్వు పెద్దగా అయిన తర్వాత ఏం కావాలనుకుంటున్నావు చెప్పు? ఏం చదువుకొని ఏం కావాలనుకుంటున్నావు? డాక్టరా, టీచరా, ఎలా ఏమవ్వాలనుకుంటున్నావు?
ఏమి
పోలీస్.
పోలీస్ అవుతావు? అమ్మో, మరి బాగా చదువుతావా? అట్లాగే అమ్మా నాన్నని సతాయించావు కదా చిన్నప్పటి నుంచి.
అవును.
మీరు ఇతనికి నేర్పిస్తా ఉన్నారు కదా, నేను చెయ్యను, నేను వెయ్యను అనే ఆలోచన ఏమైనా చెప్తుండేవాడా ఇతను?
అవును, అట్లా అనేవాడు వాడు. మనం ఇస్తే కొన్ని కలర్స్ అని దగ్గర ఇస్తే వాడు చూసుకొని చేసేవాడు. నేను ఏం పక్కా చూస్తాను మేడం, నేను ఏ ఆర్ట్ వేసినా వేసి చూసేవాడు. అదేవిధంగా ఇప్పుడు చిన్న కోరిక కూడా ఉంది, మేడం పాపం వచ్చి అడిగింది నాకు, మా బాబు వాళ్ళని కూడా కొద్దిగా ముందు తీసుకెళ్ళని చెప్పారు.
చెప్పండి.
అతి తొందరలో ఒక ఇట్లా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో, artist ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకు నేను చెప్దాం అనుకుంటున్నాను మేడం.
ఆహా, నేర్పించాలనుకుంటున్నారు మీరు.
అనుకుంటున్నా, చెప్దాం అనుకుంటున్నా, బాగుండేది చేయలేదు ఇప్పటిదాకా, చేద్దాం అనుకుంటున్నాను.
ఓకే, ఇప్పటివరకు అలాంటిది ఏం చేయలేదు. సరే, మీ నంబర్ కూడా చెప్పండి. ఎవరైనా ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ వింటున్నప్పుడు వాళ్ళకి మా బాబు మా పాప నేర్చుకోవాలి అని అనుకున్నారనుకోండి, మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు, మీకు కాల్ చేస్తారు. మీ నంబర్ చెప్పండి.
Nine eight double six five six five one five six.
One five six.
అద్వైత్, నువ్వు ఇంకోసారి చెప్పు, నంబర్ చెప్పు.
Nine eight double six five six five one five six.
Very good. Advait కూడా నేర్పిస్తాడు త్వరలోనే పెయింటింగ్ అందరికీ కదా, ఎందుకంటే నీకు ఇప్పుడు అవార్డు వచ్చేసింది, గోల్డ్ మెడల్ అవార్డు వచ్చింది కదా, అవునా? ఇంకా మంచి మంచి పెయింటింగ్లు వేసి ఇంకా మంచి అవార్డులు తెచ్చుకుంటావా?
అవును.
ఎవరికైనా నేర్పిస్తావా నీలాగానే వచ్చిన వాళ్ళకి?
ఆ, ఆ.
అయితే మీరు చాలా సంవత్సరాల నుంచి artist గా కొనసాగుతున్నా అన్నారు కదా, మీరు ఎలాంటి పెయింటింగ్లు వేస్తారు? ఎలా? ఏం?
నేను మేడం ఎవరైనా బర్త్డేస్ ఉన్నాయి అనుకో, బర్త్డేస్ ఉంటే వాళ్ళ ఫోటో వేసి వాళ్ళకి ఇచ్చేసేవాడిని.
ఉమ్.
జస్ట్ ఫైవ్ మినిట్స్లో వాళ్ళ ముందర ఫోటో దించి వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చేవాడిని.
ఉమ్.
మ్యారేజ్కి వెళ్తే వాళ్ళ కపుల్స్ ఫోటో దించి ఇచ్చేవాడిని. ఇక ఎవరైనా అకేషన్స్ ఎవరైనా వస్తుంటే వాళ్ళ ఫోటో దించి ఇచ్చేవాడిని.
ఉహుహు. ఉమ్.
గాడ్ గిఫ్ట్ ఇది, ఇక మనం పర్టికులర్ ఎక్కడ నేర్వలేం, చేయలేం, అంతే.
ఉమ్. నేర్చుకోలేదు. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చింది అన్ని ఫంక్షన్స్లలో కొత్త ఈ మధ్య కాలంలో ట్రెండ్ అవుతున్నది కూడా మీరు చెప్పిందే, పెళ్లి కూతురు పెళ్లి కొడుకున్నాను వాళ్ళ ముందనే కూర్చోబెట్టి వేసేస్తారు. ఎంత టైంలో వేస్తారు మీరు?
నేను ఫిఫ్టీన్ మినిట్స్ ఆర్ ట్వంటీ మినిట్స్లో ఇస్తాను మేడం.
ఉమ్. మీకు ఆ- అది చేతి కొంచెం ప్రాబ్లం ఉన్నట్టుంది, అయినా కూడా వేయగలుగుతారా?
మొన్న రీసెంట్గా ఒక చిన్న బైక్ దగ్గర పడ్డా మేడం.
ఆహాహా. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు artist గా?
నేను దగ్గర చిన్నప్పుడు మేడం, చాలా చిన్నప్పటి నుండి, నాకు ఊహ తెలిసిన నుండి చేస్తున్నాను.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
ఏదో కోరిక, అప్పుడు ఫైన్ ఆర్ట్స్ చేయాలని బాగా కోరిక ఉండే.
ఉహుం.
మనకు సపోర్ట్ ఇవ్వలేకపోవడం వల్ల ఫైన్ ఆర్ట్స్ మనమే ఫైన్ ఆర్ట్స్ తయారు చేసుకుంటే బాగుంటుందని అదే గోల్గా మనం ముందుకు వెళ్ళాం మేడం.
ఉమ్.
అది పక్కా నాకు దేవుడు ఇచ్చిన వరం అనుకోవాలి, తప్పదు.
ఉహుం. ఇప్పుడు మీరు artist గా కొనసాగుతున్నారు అంటే ఇంట్లోనే ఉండిందా, ఏమైనా ఇంటి దగ్గరే చేస్తారా, ఆఫీస్ ఏదైనా పెట్టుకున్నారా?
లేదు మేడం, ఇంట్లోనే ఎవరైనా ఆర్డర్ ఇస్తే చేస్తాం మేడం డైలీ.
ఉమ్, ఉమ్. ఎలాంటి ఆర్డర్స్ ఇస్తే చేస్తారు?
ఇప్పుడు బర్త్డేస్ ఉన్నాయి, ఇలా ఫోటోస్ వేయని చెప్పి, వీళ్ళు వెకేషన్స్ వీళ్ళు వస్తున్నారు, వీళ్ళు వేయండి అని చెప్తే వేసేస్తాం మేడం.
ఉమ్. ఉమ్.
ప్రతి మన Adilabad జిల్లా ఎవరైనా అధికారులు ఎవరైనా కొత్త కలెక్టర్స్ ఎవరు వస్తే అందరికీ ఇచ్చారు మేడం. ఇప్పటికి ఎవరికి ఇవ్వను, ప్రతి కలెక్టర్కి నేను ఇచ్చాను మేడం గిఫ్ట్గా.
ఉమ్.
మన Adilabad న్యాయ మన ఆదిలా Adilabad పేరు ఉండాలని అంతే, మన పేరు ఉండాలనద్దు, మన జిల్లా పేరు ఉండాలని ఇచ్చాను మేడం.
ఆ, వాళ్ళ పెయింటింగ్లు వేసి వాళ్ళకి బహుమతిగా ఇచ్చేవాళ్ళు. ఉమ్, ఉమ్. అదే అదే ప్రతి కలెక్టర్కి గుర్తుంటుంది మీరు బహుమతిగా ఇచ్చిన వాళ్ళ ఫొటోస్ కదా.
అవును.
ఇలా మరి మీ దగ్గర నేర్చుకోవాలి, చాలా మంది రావాలి అని కోరుకుంటున్నా. అలాగే మీ బాబు కూడా ఇప్పుడు ప్రస్తుతానికి చిన్న వయసులోనే మంచి గుర్తింపును పొందాడు. అతన్ని ఇంకా మంచిగా తయారు చేసి ఇంకా మెలకువలు నేర్పించి మంచి artist గా తయారు చేయాలని ఆశిస్తున్నా. మీరు ఒక్కరే కాదు, ఇప్పుడు చాలా మంది పిల్లలకు కూడా నేర్చుకోవాలని ఉంటుంది, అయితే నేర్చుకోలేకపోతారు కదా. చాలా మందికి ఈ పెయింటింగ్ వేయడం ఇష్టం ఉంటుంది, పిల్లలు ఇష్టపడతారు. రంగులంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అయితే ఈ రంగులు నేర్చుకునే పిల్లలు వాళ్ళు ఏమైనా మెలకువలు నేర్చుకోవాలా? ఒకవేళ మీ దగ్గరకు రాలేకపోతారు, చేరలేకపోతారు. ఇట్లా ఇంటర్వ్యూ వింటున్న వాళ్ళు పెయింటింగ్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా చేయాలి అనేది చెప్పండి.
అంటే వాళ్ళకి ఫస్ట్ ఎవరైనా ఎవరు ఇంట్రెస్ట్ ఉంది అంటే పక్క నేను వాళ్ళకు కొన్ని స్కిల్స్ ఫస్ట్ చెప్తాను. ఈ పేపర్ తీసుకొచ్చుకోండి, ఈ పెన్సిల్ తీసుకొచ్చుకోండి, ఈ కలర్ తీసుకొచ్చుకోండి అని.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి ఎప్పుడు లర్నర్స్ చేయరు, కొద్దిగా ఆల్రెడీ కలర్ యూజ్ చేసిన యూజ్ చేసిన వాళ్ళు ఉంటారు.
ఉమ్.
వాళ్ళకి ఏ విధంగా కలర్ కావాలి, వాళ్ళకి ఏ విధంగా కొన్ని ఏం చెప్తే వాళ్ళు ఆ రూట్లోకి సెట్ అవుతారు అనేది మనం చెప్పగలుగుతాం మేడం వాళ్ళని చూసి కన్ఫామ్గా.
ఉమ్.
అంతెందుకు మేడం, ఇప్పుడు ఇందాక మా స్కూల్ నుండి రాగా మా బాబు నోటితో నిన్న పాప ఎటు వెళ్తున్నాం అని చెప్తే మనం ఈ రేడియో స్టేషన్ మన మేడం ఫోటో వేసి ఇద్దాం గిఫ్ట్ అని చెప్పారు. కానీ ఇప్పుడు వేసే స్థాయి లేదు అన్న.
అయితే జనరల్గా కావాల్సినవి ఏంటి అనేది పెయింటింగ్కి అది చెప్పండి.
చిన్నపిల్లలకు polo colours pencils madam, only two H four H six H pencils ఉంటాయి మేడం. అవి మూడు కంపల్సరీ ఏ ఏజ్ వాళ్ళకన్నా.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా two B four B three B pencil, ఈ యొక్క త్రీ పెన్సిల్స్ సరిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఎక్కువ డార్క్నెస్ కావాలంటే సిక్స్ బి తీసుకోవచ్చు. అదేవిధంగా polo colours, water colours madam, water colours చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
వాటర్ కలర్స్ అనేది వేసేటప్పుడు ఒక బ్రష్ని పక్క నీట్గా రబ్ చేసుకుంటే వేయాలి. యూజ్ చేసిన కలర్ యూజ్ చేస్తే అది మనకు షేడ్ రాదు. అది అట్లా మేడం కంపల్సరీ.
పెయింటింగ్ వేయాలి అనుకున్న వాళ్ళు ఇవన్నీ పాటిస్తే సరిపోతుంది. అయితే చాలా వరకు ఇంట్లో ఎవరి ప్రోత్సాహం లేకుండానే చాలామంది పిల్లలు వేస్తూ ఉంటారు. వాళ్ళందరూ ఇప్పుడు మీకు కాల్ చేసి నేర్చుకోవడానికి వీలవుతుంది కదా!
పక్క మేడం, కన్ఫర్మ్గా ఎవరు చెప్పినా నేను వాళ్ళకు నేను టైం ఇస్తాను. ఆ టైంలో మనకు మనకేం ఎవరు ఏమి ఇవ్వకుండా పర్లేదు, ఆ దేవుడు ఇచ్చిన వరం అనుకో చెప్తాను పక్క confirm.
ఆ! సరే, మీ మోక్ష అద్వైతనైతే ఇంకా మంచి పెయింటర్గా, artist గా తయారు చేయాలని కోరుకుంటున్నాను సార్. మళ్ళీ ఇంకొకసారి మీకు, మీ అబ్బాయికి Akashvani Adilabad వంద పాయింట్ రెండు తరఫున అభినందనలు.
Thank you, thank you madam.
Thank you beta.
Thank you madam.
ఇంతవరకు చిన్నారి చిత్రకారుడు ఆదిలాబాద్కు చెందిన మోక్ష అద్వైత్, అతని తండ్రి రమేష్లతో ముచ్చట విన్నారు. ముచ్చట పెట్టింది జీ జ్యోతి. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.